సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ఇక నుండి ప్రజలతో స్నేహపూర్వకంగా ఉండేలా మార్పుకై సీఎం చంద్రబాబు ఆదేశాలను మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు హర్షం వ్యక్తం చేశారు. సోమవారం యాగంటి మల్లికార్జునరావు విలేకరులతో మాట్లాడుతూ ప్రస్తుత సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలు ప్రత్యేక కుర్చీ, రెడ్ క్లాత్ తో కూడిన పోడియం కలిగి రాచరిక వ్యవస్థను తలపించేలా ఉన్నాయన్నారు. నిత్యం లక్షలాది రూపాయలు ప్రభుత్వానికి చలనాలు చెల్లించి రిజిస్ట్రేషన్ల కోసం సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళితే కనీస మర్యాదలు కూడా దక్కటం లేదన్నారు. ప్రభుత్వ సేవలను ప్రతి ఒక్కరికి సులువుతరంగా అందించేందుకు కొత్త సంస్కరణలను తీసుకురావడం శుభ పరిణామమని, అది విజన్ ఉన్న నాయకుడైన సీఎం చంద్రబాబుకే సాధ్యమైందన్నారు. నాటి జగన్ పాలనలో కొత్త సంస్కరణలు కాదు కదా, ఉన్న వ్యవస్థలన్నీ నిర్వీర్యానికి పాల్పడ్డాయన్నారు. ఐపీఎస్ అధికారులను సైతం చట్టాన్ని అతిక్రమించేలా హుకుం జారీ చేసి జగన్ అధికార దుర్వినియోగానికి ఒడిగట్టారన్నారు. దీనికి తాజా ఉదాహరణ నలభై రోజుల పాటు చిత్రహింసలకు గురైన ముంబైకి చెందిన సినీ నటి జేత్వాని కేసేనన్నారు. ఐపీఎస్ స్థాయి అధికారులు సస్పెండ్ కు గురి కావడం అనేది నాటి జగన్ రాచరిక పాలన ఎలా జరిగిందో అర్థమవుతుందన్నారు. చంద్రబాబు పాలనలో తప్పు చేస్తే ఎంతటి వారైనా శిక్షను అనుభవించక తప్పదని ప్రత్యక్షంగా కూడా చూస్తున్నామన్నారు. ఏది ఏమైనా సీఎం చంద్రబాబు ఆదేశాలతో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ కార్యాలయాల్లో ఉద్యోగస్తులంతా సమానమేనని చూపించే నిర్ణయంపై రాష్ట్ర ప్రజలంతా హర్షిస్తున్నారన్నారు.